Dear friends, good evening అండి. ఫ్రెండ్స్, మనందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అండి. SMART DESKTOP AI అనే ఈ కంపెనీ తాలూకా రిఫరెన్స్ లింక్ మీకు ఆల్రెడీ గ్రూప్లో పెట్టానండి. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఫ్రీ ఆఫర్ అండి. ప్రజెంట్ ఇది ఫ్రీ ఆఫర్. ప్రతి ఒక్కరు కూడా ఆ లింక్ క్లిక్ చేసి మీ first name, last name, only mail I D పెట్టి సైన్ అప్ అని కొట్టంగానే మీకు ఆటోమేటిక్లీ రెండు సార్లు ఓకే అని అడుగుతుంది. ఓకే కొట్టిన తర్వాత అది పేమెంట్ పేజ్లోకి రీడైరెక్ట్ అవుతుందండి. రీడైరెక్ట్ అయిన తర్వాత ఆటోమేటికల్లీ పేమెంట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. మనం అక్కడ రూపాయి పే చేయకపోయినా కూడా పేమెంట్ సక్సెస్ఫుల్ అని ఎందుకు వస్తుందంటే మనకి ఈరోజు రేపు ఫ్రీ ఆఫర్ ఇచ్చాడు కాబట్టి. ఓకే, సో దాంతో ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి my dear friends. ఎందుకంటే ఫ్యూచర్లో ఆటోమేషన్ ద్వారా SMART DESKTOP AI అని ఉంది చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ కంపెనీ మనకి బల్క్ మెయిలింగ్ అనే బిజినెస్ చేస్తుంది. దాని త్రూ కంపెనీ మనకి ఆటోమేటికల్లీ కొంత ట్రాఫిక్, అంటే ఒక ఇద్దరు అప్రాక్స్గా ముగ్గురు ఎంతో ఎవ్రీ మంత్ మనకి జనరేట్ చేసుకుంటూ వెళ్ళి ఆ విధంగా కూడా కంపెనీ ఒక ప్రాఫిట్ని ఒక ఆర్డర్లో మనకి జనరేట్ చేస్తుంది. క్లియర్? సో ఎంతో కొంత మనీ ఇందులో ఉండే ప్రతి ఒక్కరికి ఎవరైతే ఇనీషియల్గా స్టార్ట్ అవుతున్నారో, I mean రేపటి వరకు, ఓకే, ఎవరైతే స్టార్ట్ చేస్తున్న వీళ్ళందరినీ ఒక ఇన్నర్ సర్కిల్ కింద పెట్టి వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా కంపెనీ గంటకి ఒక ఇరవై సెంట్లు పది సెంట్లు ఎంతో సమ్ ఎక్స్ అమౌంట్ జనరేట్ చేస్తుంది. గంటకి ఇరవై సెంట్లు అనుకోండి, రోజుకి ఆరు డాలర్లు అంటే నెలకి దగ్గర దగ్గర నూట ఎనభై డాలర్లు అనుకోండి. లేదు పది డాలర్లు అయితే పది సెంట్లు అయితే ఒక యావరేజ్గా నెలకి ఎలా లేదన్నా వంద డాలర్ల వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా సంపాదించుకోవచ్చు. ఇక్కడ మనం చేసే పని ఏమీ లేదు. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇది జస్ట్ ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నేను ముఖ్యంగా ఇంకో మాట, ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నేను ట్వంటీ డాలర్స్ పే చేశాను మొన్నటి వరకు, I mean నిన్నటి వరకు. ఈ రోజు ఉదయం నుంచే ఫ్రీ ఆఫర్ ఇచ్చాడు. ఈ రోజు రేపటి వరకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీకు అక్కడ రిఫరల్ లింక్ వస్తుందండి. పేమెంట్ సక్సెస్ఫుల్ వచ్చిన దగ్గర మీకు రిఫరెన్స్ లింక్ వస్తుంది. అది స్క్రీన్ షాట్ తీసుకొని ఆ రిఫరెన్స్ లింక్ దగ్గర లాంగ్ ప్రెస్ చేస్తే మీకు ఆ reference link automatically copy link address అని మీకు అవన్నీ అడుగుతుంది. కాపీ లింక్ అడ్రస్ అనేది వస్తుంది. అది క్లిక్ చేసి వెంటనే ఎక్కడో పేస్ట్ చేసుకోండి. ఆ రిఫరెన్స్ లింక్ ద్వారా ఈరోజు రేపు ఫ్రీ కాబట్టి మీ మీ ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో ప్రతి ఒక్కరికి, మీ బంధువులు ఉంటారో ఎవరుంటారో మీ టీం అంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ లింక్ పంపించి వాళ్ళని రిజిస్టర్ చేసుకోమనండి. అలాగా ఎవరు డైరెక్ట్ వాళ్ళు ఎంత ఎక్కువ చేసుకుంటే అంత బెనిఫిట్ రేపొద్దున ఫ్యూచర్లో ఉంటుంది ఇందులోని. ఎందుకంటే కంపెనీ మనకి లక్కీగా ఫ్రీ ఆఫర్ ఇచ్చింది కాబట్టి మనం ఇక్కడ చేసే పని రూపాయి ఇన్వెస్ట్మెంట్ కూడా చేయట్లేదు. కనుక ఈరోజు రేపు మాత్రం ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి my dear friends. దీన్ని ఈజీగా తీసుకోవద్దు. ఎందుకంటే లక్కీగా ఫ్రీ ఆఫర్ కాబట్టి ఓన్లీ మన పేరు ఇస్తున్నాము, మన మెయిల్ ఐడి ఇస్తున్నాము, that's all, అంతే. సపోజు ఒకవేళ మెయిల్ ఐడి మీకు ఏదైనా ఆల్రెడీ వాడుతుంది ఇవ్వకూడదు అనుకుంటే ఒక మెయిల్ ఐడి కొత్తది క్రియేట్ చేసుకుని అందాకలు పెట్టేసేయండి అట్లీస్ట్. సో హ్యాపీగా మన దగ్గర ఏ మెయిల్ ఉందో ఆ మెయిల్ హ్యాపీగా పెట్టచ్చు. దాని ద్వారా కంపెనీ మనకి రేపొద్దున మనీ జనరేట్ చేయబోతుంది. ఒక్కసారి డోర్స్ క్లోజ్ చేసింది అనుకోండి, నెక్స్ట్ నుంచి డబ్బులు కట్టాలన్నప్పుడు అందులో మనం ఎంటర్ అవ్వలేం. ఇది ఫ్రీ కాబట్టి నేను ప్రతి ఒక్కరు ఈ ఆపర్చునిటీ ఎందుకు పోగొట్టుకోవాలి ఓకే అని మన ఈ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఇది మెసేజ్ దయచేసి ప్రతి ఒక్కరు కూడా అన్యదా భావించకండి, అంటే వేరే విధంగా అనుకోకండి. ఇది ఈ బెనిఫిట్ ప్రతి ఒక్కరు ఎక్కువ మంది పొందాలి అన్న ఉద్దేశంతోనే నేను పెట్టాను. ఓకే, సో మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా ఈ పైనున్న లింక్ క్లిక్ చేసి మీ name, first name, last name, mail I D click చేసి సైన్ అప్ అని కొట్టంగానే ఆటోమేటికల్లీ పేమెంట్ పేజ్లోకి రీడైరెక్ట్ అవుతుందండి. రెండుసార్లు ఓకే కొట్టంగానే పేమెంట్ పేజ్కి రీ రీడైరెక్ట్ అవుతుంది. కాసేపు ఆగండి, ఆగాక ఆటోమేటికల్లీ ఒక పేజ్ వస్తుంది, పేమెంట్ సక్సెస్ఫుల్ వచ్చి మీకు రిఫరెన్స్ లింక్ వస్తుంది. ఆ లింక్ వెంటనే కాపీ చేసుకొని ఎక్కడైనా పేస్ట్ చేసుకుని ఆ లింక్ని మీ ఫ్రెండ్స్ అందరికి పంపించి టీమ్ చేసుకోండి. ఎవరు డైరెక్ట్లో వాళ్ళు ఎక్కువ మంది చేసుకోండి. దానివల్ల ఫ్యూచర్లో మనం ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఈ కంపెనీ ఈ కంపెనీలో స్టార్టింగ్లో మనకు బెనిఫిట్ ఉంటుంది. ఇంతకు ముందు చేసే కంపెనీకి దీనికి సంబంధం లేదు. ఇది ఒక ప్రజెంట్ ఆఫర్ పెట్టాడు కాబట్టి ఆఫర్ ద్వారా ఈ ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకుంటున్నాము. Thank you, thank you so much my dear friends.